Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో డివోషనల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. మా కాలనీలో ఉన్న టెంపుల్లో ఇక్కడ ఎవ్రీ ఫ్రైడే లలిత అమ్మవారికి సహస్రనామార్చన, అలాగే అష్టోత్తర శతనామాలు, కుంకుమ పూజలు కూడా జరుగుతాయండి. అలాగే ఈరోజు కాలనీలోని టెంపుల్లో ఇలా లలిత అమ్మవారికి సహస్రనామార్చన, ఇంకా అష్టోత్తర శతనామాలి, ఇంకా లక్ష్మీ అమ్మవారికి కూడా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, ఇంకా కుంకుమ పూజ నిర్వహించారు ఇలా. అంతేకాకుండా ఇలా అమ్మవారిని shakambhari అమ్మవారిగా అలంకరించారు. ఒకసారి మీరందరూ కూడా చూసి ఆ అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఒకసారి అయితే మీ అందరు కూడా అమ్మవారిని చూసి ఆ అమ్మవారి కృపకి పాత్రలు అవ్వాలని భావిస్తున్నాను. చూడండి, ఇలా అమ్మవారిని అయితే అన్ని రకాల కూరగాయలతో అలంకరించారు. ఇది ఆషాఢ మాసం కదా, ఆషాఢ మాసంలో ఇలా అమ్మవారిని shakambhari అమ్మవారుగా ఇలా అలంకరిస్తారు. అమ్మవారిని అయితే ఇలా అన్ని రకాల కూరగాయలతో అలంకరించారండి. ఇలా ఫస్ట్ అయితే ఆ గణపతికి పూజ అయితే చేస్తున్నారు. గణపతి పూజ జరిగిన తర్వాత కలసం పూజ జరుగుతుంది. ఇలా ఎవ్రీ ఫ్రైడే కూడా ఇలా నచ్చిన వారు అలా పారాయణం చేసుకుంటారండి. ఎవ్రీ ఫ్రైడే వచ్చి లలిత సహస్రనామార్చన చేస్తారు వచ్చి. ఈరోజైతే చాలామంది వచ్చారండి. ఎవ్రీ ఫ్రైడే అయితే ఒక 10 మెంబర్సే చేస్తారు, కానీ ఈరోజైతే మ్యాక్సిమం ఒక 30 మెంబర్స్ వరకు అయితే పారాయణం చేస్తున్నారు. గణపతి పూజ చేసిన తర్వాత కలసం పూజ కూడా చేస్తున్నారు చూడండి. కలసం పూజ అయిన తర్వాత అమ్మవారి లలిత అష్టోత్తర శతనామావళి కూడా చదువుతున్నారండి. తర్వాత అమ్మవారికి, లలిత అమ్మవారికి సహస్రార్చన కూడా నిర్వహించారు. ఇలాగే ఇదే విధంగా సాయంత్రం కూడా నిర్వహిస్తారు. ఇది మార్నింగ్ జరిగిందండి ఇదంతా.
అలా సీతా అమ్మవారి విగ్రహము ఇంకా పార్వతీదేవి విగ్రహము రెండు విగ్రహాలు కూడా అక్కడ పెట్టారండి. మీకు కనిపిస్తుందో లేదా వీడియోలో, నేనైతే ఫోటోలో షేర్ చేశాను ఫస్ట్. ఆ తర్వాత పైన అమ్మవారిని అలా శాకంబరిగా అలంకరించి పెట్టారు. చూసారా, ఇలా కూరగాయలతో చేయడం వల్ల అమ్మవారు ఎంత నిండుగా కనిపిస్తున్నారు ఈరోజు. ఇలా లలిత అష్టోత్తరం ఇంకా లక్ష్మీ అష్టోత్తరం కూడా పంతులు గారితో పాటు మేమందరం కూడా ఇలా చదువుకున్నామండి. బుక్స్ తెచ్చుకున్న వాళ్ళు బుక్స్లో చదువుకున్నారు, బుక్స్ లేని వాళ్ళైతే ఇలా ఫోన్స్లో ఓపెన్ చేసుకొని చదువుకుంటున్నారు. లలిత అష్టోత్తరం చేస్తున్నారండి. లలిత అష్టోత్తరం అయిపోయిన తర్వాత అమ్మవారిది, లక్ష్మీ అమ్మవారిది అష్టోత్తరం అయితే చదువుతున్నారు. లక్ష్మీ అష్టోత్తరం కూడా అయిపోయిన తర్వాత లలిత అమ్మవారి సహస్రనామ పారాయణం చేస్తున్నారు.
చూడండి, ఇలా ఆషాఢ మాసంలో అమ్మవారికి సారి కూడా పట్టుకొని వెళ్తారు కదా కొంతమంది, చాలా అద్భుతంగా ఉంటుంది. అది కూడా విజయవాడలో అయితే ఆషాఢ మాసం సారి తీసుకెళ్తారు ఆ దుర్గమ్మవారి టెంపుల్కి. ఇప్పుడు లలిత పారాయణం చేస్తున్నారండి. లక్ష్మీ అష్టోత్తరం అయిపోయింది, తర్వాత లలిత అమ్మవారి అష్టోత్తరం కూడా పూర్తి అయిపోయింది. ఇప్పుడు లలిత అమ్మవారి పారాయణం నిర్వహిస్తున్నారు. ఇలా అయితే ఎవ్రీ ఫ్రైడే చేస్తారండి. కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి ఎవ్రీ ఫ్రైడే కూడా చదువుకుంటారు. ఎవ్రీ ఫ్రైడే అయితే ఒక 10 మెంబర్స్ అయితే వెళ్ళి ఖచ్చితంగా చేసుకుంటారు. ఈరోజు మాత్రం చాలామంది వచ్చారు. ఇలా అమ్మవారిని అలంకరిస్తున్నారని ముందే అనౌన్స్మెంట్ చేశారు మాకు. అందుకని ఈరోజు అయితే చాలామంది వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. చూశారు కదా, అలా లక్ష్మీ సీతామాత విగ్రహాన్ని ఇంకా పార్వతీదేవి విగ్రహాన్ని కూడా రెండు విగ్రహాలు పెట్టారు. పైన మాస్క్తో అమ్మవారి విగ్రహం కూడా పెట్టారు. పక్కన లలిత అమ్మవారి విగ్రహం కూడా పెట్టారు. మీరు చూడండి, చూసారు ఎంత నిండుగా ఉన్నాయో విగ్రహాలు.
లాస్ట్లో
ఉన్నారండి అందరూ కూడా.
అంత ఓపిక వీళ్ళని పట్టుకొని రావాలంటే కానీ.
అమ్మవారు చాలా నిండుగా ఉన్నారు కదా. ఇంకా అందరూ అయితే ఫొటోస్ తీసుకుంటున్నారండి చక్కగా. ఇంకా వీరాంజనేయ స్వామివారికి తర్వాత అమ్మవారికి కూడా ఇలా నక్షత్ర హారతి సమర్పిస్తున్నారు చూడండి. ఫస్ట్ అయితే ఆ ఆంజనేయ స్వామివారికి హారతి సమర్పిస్తున్నారు. ఇప్పుడు అమ్మవారికి కూడా ఇస్తున్నారు హారతి. ఆ shakambari అమ్మవారికి నక్షత్ర హారతి సమర్పిస్తున్నారు.
హారతి అయిపోయిన తర్వాత తీర్థం తీసుకొని శంఖకోపం పెడుతున్నారండి. తర్వాత ప్రసాదం కూడా అయిపోయింది. నక్షత్ర హారతి అయిపోయింది కదా, ఇప్పుడు నార్మల్గా హారతి ఇస్తున్నారు అమ్మవారికి. చూసారా అమ్మవారు ఎంత నిండుగా ఉన్నారో అన్ని రకాల కూరగాయలతోనూ. ఒకసారి ఈ ఫ్రైడే టెంపుల్కి వెళ్ళిన వాళ్ళు ఒకసారి ఇలా అమ్మవారిని చూసి అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారు ఎంత నిండుగా ఉన్నారో ఒకసారి చూడండి. నేనైతే ఇలా లాస్ట్లో ఫొటోస్ యాడ్ చేశానండి. ఒకసారి క్లియర్గా అయితే చూడండి ఫొటోస్ అన్నీ. చూసారా సీతమ్మవారి విగ్రహము, అలాగే పార్వతీమాత విగ్రహం, తర్వాత అమ్మవారు పక్కన లలితామాత విగ్రహం కూడా, లలితామాత ఫోటో కూడా ఉంది కదా. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్.